అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్తే, welcome to Manam TV. నేను మీ తిరుపతి. వైసీపీకి సంబంధించినటువంటి లీడర్లు ఈ మధ్యకాలంలో సైలెన్స్ మోడ్లోకి వెళ్ళిపోయారు. ఎవరు కూడా మాట్లాడేటటువంటి పరిస్థితి లేదు. మాట్లాడకపోవడానికి ప్రధానమైనటువంటి కారణం గతంలో మేము చేసేటటువంటి అరాచకాలు, గతంలో మేము చేసేటటువంటి అవినీతి కూటమి ప్రభుత్వం ఎక్కడ బయట పెడుతుందో మేము గట్టిగా మాట్లాడితే ఒకవేళ మా పైన కేసులు పెట్టి మమ్మల్ని జైల్లో పెడతారేమో అనేటటువంటి బాధతోటి మాట్లాడట్లేదు అనేది ఒక చర్చ. కానీ ఈ మధ్యకాలంలో గత పది రోజుల నుండి వైసీపీకి సంబంధించినటువంటి ఒక లీడర్ పదే పదే కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తా ఉన్నాడు, తిడతా ఉన్నాడు, ఇష్టానుసారంగా మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. త్వరలో ఆ లీడర్ కూడా అరెస్ట్ కాబోతున్న అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఆ లీడర్ ఎవరు, ఆ లీడర్ని ఏ అంశంలో అరెస్ట్ చేయబోతుంది కూటమి ప్రభుత్వం అనేది కొంత డిస్కస్ చేద్దాం. నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ వలీ గారు ఉన్నారు. వలి అన్నతో మాట్లాడదాం. అన్న నమస్తే. సో వలి అన్న, ఈ మధ్యకాలంలో కూటమికి సంబంధించినటువంటి ప్రభుత్వాన్ని వైసీపీ లీడర్ పదే పదే తిడతా ఉన్నాడు, విమర్శిస్తా ఉన్నాడు, ఇష్టానుసారంగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు. ఆ లీడర్ ఎవరు, ఆ లీడర్ని కూడా త్వరలో అరెస్ట్ చేయబోతున్నారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి ఒక చర్చ. అసలు ఆ లీడర్ ఎవరన్నా?
మీరు చెప్పిన ఇంట్రో, మీరు ఇప్పుడు నన్ను అడిగిన క్వశ్చన్ దాన్ని బట్టి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అంబటి రాంబాబు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి అంబటి రాంబాబు గురించి. అంబటి రాంబాబు ఎందుకట్లా అవాకులు చవాకులు పేలుతా ఉన్నాడు, కూటమి ప్రభుత్వం మీద ఇష్టారీతన ఆ విధంగా విమర్శలు ఎందుకు చేస్తున్నాడంటే, ఒక స్పెషల్ టాస్క్ ఇచ్చారు అంబటి రాంబాబుకి. జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్పెషల్ టాస్క్ ఇచ్చారు. ఎందుకు? ఆ పార్టీలో మాజీ మంత్రులుగా చేసిన వాళ్ళు, స్కాములు చేసిన వాళ్ళు ఇప్పుడు మీడియా ముందుకు వచ్చి మాట్లాడటానికి భయపడిపోతున్నారు, గజగజ వణికిపోతున్నారు. దానికి రీజన్ ఏంటి? రెడ్ బుక్ అమలవుతుంది. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తున్నారు. అది రెడ్ బుక్ కాదురానైనా, ప్రజాస్వామ్యబద్ధంగా చట్ట ప్రకారం అరెస్టులు జరుగుతూ ఉన్నాయి. తప్పు ఉంది కాబట్టి దర్యాప్తు చేస్తూ ఉన్నారు, వాస్తవాలు వెలికి తీస్తూ ఉన్నారు, అవి జడ్జి ముందు ప్రవేశపెడతా ఉన్నారు, అరెస్టులు చేసి లోపలేస్తూ ఉన్నారు. ఇది ప్రజెంట్ జరుగుతోంది. ఇది రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోంది, ఇంకో బుక్ నడుస్తోంది, ఇది కాదు. ఇప్పుడు మాజీ మంత్రులుగా చేసిన వాళ్ళు ఎవరు? కొడాలి నాని కావచ్చు, తర్వాత రోజా కావచ్చు, ఇంకొక మంత్రి కావచ్చు, ఎవరైనా సరే మంత్రిగా చేసిన వాళ్ళు, వాళ్ళు ఎవరూ కూడా కాన్ఫిడెంట్గా మీడియా ముందుకు వచ్చి ఎందుకు మాట్లాడలేకపోతున్నారంటే, నేను పలానా స్కామ్ చేశాను. ఇప్పుడు రోజా గారు ఉన్నారు, అప్పుడప్పుడు వచ్చి ఒక మెరుపు తీగలాగా వచ్చేసి వెళ్ళిపోతూ ఉంటుంది. ఎందుకు ఆమె రెగ్యులర్గా మీడియా ముందుకు వచ్చి కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించదంటే, ఆడుదాం ఆంధ్ర అని చెప్పి ఒక పెద్ద స్కామ్ చేసింది. వెయ్యి కోట్ల రూపాయలు దాదాపు ఒక స్కామ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. పిల్లలందరికీ ఆడుదాం ఆంధ్ర అని చెప్పి ఒక ప్రోగ్రాం పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కొంతమందిని ఎంచుకొని మొత్తం వాళ్లే ఆటలన్నీ ఆడేసి నాసిరకం వస్తువులు తీసుకొచ్చి బ్యాట్లు కావచ్చు, బాల్స్ కావచ్చు, ఏదైతే సామాగ్రి ఉందో క్రీడా సామాగ్రి, తర్వాత ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రామ్కి వచ్చినటువంటి వాళ్ళకి ఫుడ్ కావచ్చు, నాణ్యత లేనటువంటి ఫుడ్, పెద్ద ఎత్తున స్కామ్ చేశారు. ఒక వెయ్యి కోట్ల రూపాయలు ఆల్రెడీ దర్యాప్తు జరుగుతోంది. ఈ స్కామ్లో ఎప్పుడెప్పుడు అరెస్ట్ చేస్తారని చెప్పి రోజాని క్వశ్చన్ చేస్తూ ఉన్నారు.
ఓకే.
ఇప్పుడు ఆమె గట్టిగా మాట్లాడింది అనుకోండి, నట్లు బోల్ట్లు బాగా టైట్గా ఫిక్స్ చేసి ఆమె లోపలేసే పరిస్థితుంది. ఆ భయం పట్టుకుంది కాబట్టి ఆమె అంత ఇదిగా మాట్లాడట్లా. ఇప్పుడు కొడాలి నాని, కొడాలి నానికి సంబంధించి స్కామ్ ఆల్రెడీ ప్రాథమికంగా ఆధారాలు కూడా వచ్చేసి రేపు మాపు అరెస్ట్ అనుకుంటున్నటువంటి సమయంలో ఆయన ఆసుపత్రిలో జాయిన్ అయిపోయాడు. నాకు గుండె పోటు వచ్చింది, ఇంకో పోటు వచ్చిందని చెప్పి హాస్పిటల్లో జాయిన్ అయిపోయాడు. ఇక్కడ బాగానే ఉంది, ఇతను రికవర్ అవుతున్నాడు అంటే ఎక్కడ అరెస్ట్ చేసి తీసుకుపోతారని చెప్పి ముంబై పోయాడు ఆయన.
ఓకే.
ముంబై పోయి అక్కడ శస్త్రచికిత్స చేసుకున్నాడని చెప్పి వార్తలు వస్తామని, అది ఎంతవరకు కరెక్ట్ లేదు, దీని మీద కూడా చాలా డౌట్ ఉంది.
ఓకే.
సో ఇతనికి హెల్త్ ఇష్యూ ఉంది కాబట్టి హెల్త్ గ్రౌండ్స్ మీద కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయని చెప్పి ప్రచారం ఉంది కాబట్టి నాలుగు రోజులు ఆగుదామని చెప్పి కామా పెట్టారు, ఫుల్ స్టాప్ పెట్టలా కొడాలి నాని అరెస్టు. ఇప్పుడు అంబటి రాంబాబు ఈ స్పెషల్ టాస్క్ ఎందుకు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి? వీళ్ళందరూ భయపడి చేస్తూ ఉన్నారు, ఎప్పుడెప్పుడు అరెస్ట్ చేస్తారు, ఎప్పుడెప్పుడు జైలు వేస్తారు. మనకు తెలుసు బోరుగడ్డ అనిలు ఎలాంటి పరిస్థితి ఉంది, వల్లభనేని ఎన్ని పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పారో మనకు తెలుసు. తర్వాత వల్లభనేని వంశీ ఒక కేసులో బెయిల్ వస్తే ఇంకో కేసు, ఎందుకంటే ఆయన చేసిన అరాచకాలు ఆ విధంగా ఉన్నాయి. గత ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన పెద్ద ఎత్తున స్కాములు చేశాడు, బెదిరించాడు, కిడ్నాపులు చేశాడు. కాబట్టి మైనింగ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని అమ్మనాబూతులు తిడుతూ దాడులు చేసిన పరిస్థితి ఉంది. ఇంకా చాలా కేసులు ఉన్నాయి ఆయన మీద, ఇప్పట్లో ఆయన బయటకు రాడు. సో ఇప్పుడు ఇట్లా వరుసగా అరెస్టులు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి మిగతా వాళ్ళందరూ భయపడిపోతున్నారు. ఈయన అంబటి రాంబాబుకి టాస్క్ ఇచ్చాడనమాట. వీళ్ళందరూ భయపడిపోతున్నారు, సరిగ్గా నిలదీయలేకపోతున్నారు, గట్టి వాయిస్తో వినిపించలేకపోతున్నారు. మనకున్నది పదకొండు మందే ఇక్కడ, ఈ పదకొండు మంది ఎమ్మెల్యేలు కూడా ఇందులో కొత్త వాళ్ళే ఉన్నారు. సో ఒక మంచి వాయిస్ నీదే అంబటన్నా, నువ్వే టార్గెట్ చేయాలి, నెక్స్ట్ వచ్చేది మన ప్రభుత్వమే, నీకు మంచి పదవి ఇస్తా నేను అని చెప్పి ఆయన్ని ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఆయన ఎంకరేజ్ చేయబట్టి,
అంటే అంబటి రాంబాబు గారికి తెలియదా ఒకవేళ నేను గట్టిగా మాట్లాడితే నన్ను కూడా తీసుకుపోయి జైల్లో పెట్టే అవకాశం ఉండొచ్చు, నేను కూడా గతంలో అనేక స్కామ్లు చేసిన అనే ఒకటి ఉంటుంది కదా.
అంటే ఇప్పుడు మనం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈయన ఇష్టారీతిన అవాకులు చవాకులు పెడతాడు, తర్వాత ఈ మహిళతో ఏదో ఫోన్ కాల్లో మాట్లాడటం, సంజన అది ఇది అని చెప్పి ఇదే వచ్చినాయి. కానీ పలానా స్కామ్ చేశాడు, ఇన్ని కోట్ల రూపాయలు మింగాడు అన్నది ఇంతవరకు బయటికి రాలా. అదే ఆయన ధైర్యం.
ఓకే.
ప్రతి ఒక్కడు స్కామ్ చేశాడు, ఏదో రకంగా వాళ్ళ నియోజకవర్గంలో పనులు అని చెప్పి వందల కోట్లు దుబ్బిన చరిత్ర ఉంది. కానీ ఇతనికి సంబంధించి ఇంకా ఏ ఒక్క విషయం స్కామ్ కూడా బయటకు రాలేదనే ఒక ధైర్యంతో ఇంకా ఏది విచారణ ఆయన గురించి స్టార్ట్ కాల, అదే ఆయన ధైర్యం.
ఓకే. ఓకే. ఓకే.
కాబట్టి రేపో మాపో ఏది కూడా దాగదండి, ఇవాళ కాకపోతే రేపైనా వస్తుంది. ఆయన ఎమ్మెల్యేగా ఉన్న టైంలో ఆ నియోజకవర్గంలో చేసిన స్కామ్ ఏదో ఒక రోజు బయటపడుతుంది. అప్పుడు కూడా ఆయన అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోతాడు. ఇప్పుడు దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏం బయటికి రాలేదు కదా, అదే ఆయన ధైర్యం.
ఓకే,
నన్ను నన్నేం బీగుతారు, నన్నేం అరెస్ట్ చేస్తారు, నేను ఏ రకంగా అయినా మాట్లాడుకోవచ్చు అని చెప్పి.
అదే నేను అదే ఈ మధ్య కాలంలో అంబటి గారు దాదాపు ఒక పది రోజుల నుండి వరుసగా ప్రెస్ మీట్లు పెడుతూ కూటమి ప్రభుత్వాన్ని ఇప్పుడు తిడుతున్నాడు.
అవునండి, అవును అవును
వాస్తవానికి గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష పార్టీలను తిట్టడం వేరే, కానీ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి లీడరు, అది కూడా ప్రతిపక్షం వాళ్ళు భయపడుతున్న నేపథ్యంలో అంబటి గారు రోజు పదే పదే నారా లోకేష్ని నాలుక చీరేస్తాం, ఇష్టానుసారంగా మాట్లాడితే తాట తీస్తాం, తమాషాలా అంటూ సో గట్టి గట్టిగా వాయిస్ మాట్లాడుతూ కొంత విమర్శించే ప్రయత్నం చేస్తున్నాడు. అంటే ధైర్యం అంతా జగన్మోహన్ రెడ్డి ఉండొచ్చా?
ఆయన ధైర్యం కూడగట్టుకుంటున్నాడండి. ఆయన బేసిక్గా ధైర్యవంతంగా మాట్లాడట్లా. జగన్మోహన్ రెడ్డి గారి డైరెక్షన్లో మనకి ఎవరూ దిక్కులేరన్నా నువ్వే కొంచెం మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతూ ఉండు, డే బై డే ఆల్టర్నేట్ డేస్లో అన్నా నువ్వు రా, మన వాయిస్ పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి లేకుండా పోయింది, కాబట్టి నువ్వే కొద్దిగా మాట్లాడితే మన పార్టీ కొంత ఉపయోగకరంగా ఉంటుంది.
ఓకే
ఇప్పుడు కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలన్నీ అమలు చేసుకుంటా పోతుంది. తల్లికి వందనం సూపర్ డూపర్ హిట్ అయిపోయింది. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక ఫ్యామిలీలో ఒకే విద్యార్థికి ఇచ్చేవాళ్ళు, కొడుకైనా కూతురైనా ఒకళ్ళకే. ఇప్పుడు నలుగురు పిల్లలు ఉన్నారనుకోండి, ఒక పిల్లవాడికే ఇచ్చిన పరిస్థితి ఉంది. మిగతా ముగ్గురు నలుగురు ఉంటారు కదా ఫ్యామిలీలో, నలుగురు ఉంటే మిగతా ముగ్గురు ఉంటారు కదా, వాళ్ళ డబ్బులతోనే చదివించుకునే పరిస్థితి. దగ్గర డబ్బులుంటే చదువుకోండి, లేదంటే ఇంట్లో కూర్చోబెట్టుకోండి.
okay
కానీ కూటమి ప్రభుత్వం అట్లా చేయలే. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా తల్లికి వందనం డబ్బులు పడతా ఉన్నాయి.
okay
ఈరోజు గ్రామాల్లో వెళ్ళి చూసుకుంటే సంతోషాలు వెల్లివిరుస్తున్నాయి. ఒక్కొక్క కుటుంబంలో ముప్పై తొమ్మిది వేలు, యాభై రెండు వేలు నలుగురుంటే పడుతున్నాయి.
okay
గతంలో పదమూడు వేలే పడేది. సో ఇచ్చిన మాటకు కట్టుబడి ఈ విద్యా సంవత్సరం మొదలు నుంచి తల్లికి వందనం సూపర్ హిట్ అయిపోయింది. కాబట్టి ఇప్పుడు ఈ అంబటి రాంబాబు లాంటి వాళ్ళు అవాకులు చెవాకులు, కడుపు మంట, ఈ కూటమి ప్రభుత్వం సక్సెస్ఫుల్గా ముందుకు పోతుంది, అద్భుతంగా పనిచేస్తుంది, పథకాలన్నీ కూడా అమలు చేస్తూ ఉన్నాయి.
okay
మీరు ఒకసారి పథకాలన్నీ చూసుకుంటే మొన్న తల్లికి వందనం ఒకటైందండి.
okay
తర్వాత సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు, అది కూడా సక్సెస్ఫుల్గా ముందుకు సాగుతుంది.
ఓకే
రేపు ఆగస్టు పదిహేను నుంచి స్వాతంత్ర దినోత్సవం రోజు నుంచి ఫ్రీ బస్ తెలంగాణలో ఇంప్లిమెంట్ అవుతుంది కదండి, ఉచిత బస్సు మహిళలకి అది అమలవుతుంది.
ఓకే ఉచిత ప్రయాణం.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా ప్రకటన చేశారు ఆల్రెడీ, ఆగస్టు పదిహేనుకి అది అవుతుంది.
ఓకే
తర్వాత ఇంకొక సంక్షేమ పథకం పెన్షన్లు నాలుగు వేల రూపాయలు ప్రతి వృద్ధుడికి కూడా, వికలాంగులకి వృద్ధుల పెన్షన్లు, వికలాంగుల పెన్షన్లు, తర్వాత వితంతు పెన్షన్లు, అసలు ఆరోగ్యం సహకరించక మంచానికే పరిమితమైన వాళ్ళు వాళ్ళందరూ కూడా పెన్షన్ తూచా తప్పకుండా ఒకటో తారీఖు పడతా ఉంది.
ఓకే
ఇట్లా సంక్షేమ పథకాలన్నీ ఒకదాని తర్వాత ఒకటి అమలు అవుతూ ఉన్నాయి. రేపు ఇరవై ఒకటో తారీఖు అన్నదాత సుఖీభవ, రైతుల అకౌంట్లో సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇటు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిపి సాయం చేస్తున్న పరిస్థితి, అది ఇరవై ఒకటో తారీఖు అమలవుతోంది.
యా
సో అన్నీ కూడా సంక్షేమ పథకాలు ఒకదాని తర్వాత ఒకటి అమలవుతున్నాయి. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష హోదా కూడా లేని పరిస్థితుల్లో ఇంకా అది మైనస్లోకే పోతుంది.
ఇది సక్సెస్ఫుల్గా ముందుకు పోతుంది.
కానీ నిన్న అంబటి గారు ఒక మాట చెప్పిండ్రు, ఆయన సంబంధించినటువంటి ఆ ప్రెస్ మీట్లో, సూపర్ సిక్స్ అనేది మొత్తం అట్టర్ ఫ్లాప్ అయిపోయింది, సూపర్ సిక్స్ అనేది అసలు పనిచేయకుండా అయిపోయింది, చంద్రబాబు అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిండనే మాట చెప్పిండు ఆయన.
ఎక్కడ ఫెయిల్ అవుంది, ఎక్కడ ఫెయిల్ అయింది కూడా చెప్పాలి కదా వాళ్ళు. వాళ్ళు ఏ వీటికి ఆధారాలు ముందు పెట్టరండి, లేనిపోని అడ్డగోలు విమర్శలు చేస్తూ ఉన్నారు. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక ట్వీట్ చేశారు. ఇప్పుడు రాజధాని పునర్నిర్మాణ పనులు జరుగుతున్నాయి అమరావతిలో, వేల కోట్ల అవినీతి జరిగింది, దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉంది, ఈ అరెస్టులన్నీ చేస్తూ ఉన్నారు, పొదిలిలో రాళ్లదాడి ఘటన జరుగుతూ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన అడ్డుకుంటూ ఉన్నారు, ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నారు. మీరు నిజంగా ఆధారాలుంటే రాజధాని పునర్నిర్మాణ పనుల్లో ఎక్కడ అవినీతి జరిగిందో డాక్యుమెంట్స్ బయట పెట్టమని చెప్పండి.
ఓకే,
పలానా చోట అవినీతి జరిగిందని చెప్పాలి కదా.
అంటే పోలవరం
ఇప్పుడు ఇంకొక విషయం, తల్లికి వందనం ప్రోగ్రాం ఉంది, రీసెంట్గా మొన్న అనౌన్స్ చేశారు, తల్లుల ఖాతాలో డబ్బులు పడుతున్నాయి. ఇంతకుముందు నేను చెప్పినట్టు పదమూడు వేల రూపాయలు డైరెక్ట్గా తల్లి ఖాతాలో పడుతుంది, రెండు వేల రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్, మరుగుదొడ్లు బాగు చేయడం కోసం అని చెప్పి స్కూల్ మెయింటెనెన్స్ కోసం రెండు వేల రూపాయలు కేటాయించారు. ఆ రెండు వేల రూపాయలు లోకేష్ గారి జేబులోకి వెళ్తున్నాయని చెప్పి ఒక కామెంట్ చేశారండి. అరే పథకం వచ్చి రెండు రోజులు కాలేదు, అప్పుడే రెండు వేల రూపాయలు.
సో దీన్నే నేను కంటిన్యూ చేస్తూ అంబటి గారు ఇంకో మాట మాట్లాడింది కూడా చెప్తా. అంబటి గారు ఏమన్నారంటే, పోలవరం ప్రాజెక్ట్ ఉంది కదా, పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ చేసే దమ్ము వీళ్ళకి లేదు, పోలవరం ప్రాజెక్టు పేరుతో డబ్బులు కమిషన్లు మింగడానికి తప్ప వీళ్ళకి అంతకు మించి సత్తా లేదు అనే మాట కూడా మాట్లాడినారు ఆయన.
పోలవరం ప్రాజెక్టు గురించి వీళ్ళు మాట్లాడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దెయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉంది. ఎందుకంటే మన పొలిటికల్ లీడర్స్ ఈ పదం ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఐదు సంవత్సరాల కాలంలో వీళ్ళు ఎంతవరకు వర్క్ కంప్లీట్ చేశారండి? కేవలం ఐదు నుంచి ఆరు శాతం వరకు వీళ్ళు కంప్లీట్ చేసిన పరిస్థితి ఉంది.
ఓకే
మొత్తం సెవెంటీ పర్సెంట్ వర్క్ గతంలోనే జరిగింది. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ప్రతి సోమవారం పోలవరం అని చెప్పి ప్రోగ్రాం పెట్టుకుని నిరంతరం పనులు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది.
ఓకే
కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ఏం చేశాడు? రివర్స్ టెండరింగ్ పెట్టాడు. రివర్స్ టెండరింగ్ పెట్టడం, కాంట్రాక్టుల్ని మార్చిపడదోపటం, వాళ్ళు కమిషన్లకు పాల్పడటం, వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా రెండు వేల పద్దెనిమిది ఎండింగ్ కల్లా అయిపోతుంది, రెండు వేల ఇరవై చివరి నాటికి అయిపోతుంది, రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ నాటికి అయిపోతుంది. ఇలా టైం బౌండ్స్ మార్చుకుంటూ కమిషన్లు తిన్నారు వాళ్ళు, పనులు నత్తనడకన సాగించింది వాళ్ళు.
ఓకే
ఇప్పుడు ప్రోగ్రెస్ అవుతుంది, కేంద్ర ప్రభుత్వం సహకరిస్తుంది, పోలవరంకి నిధులు వస్తూ ఉన్నాయి.
ఓకే
మొన్న అధికారులు కూడా క్షేత్రస్థాయిలో పర్యటన చేశారు. వాళ్ళు కరెక్ట్గా టైం పెట్టుకున్నారు, నాలుగు సంవత్సరాల్లో రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా ఈ పనులన్నీ కూడా పూర్తి చేసి పోలవరాన్ని నిర్మించి తీరతాం వందకు వంద శాతం అని చెప్పి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అనౌన్స్ చేసింది. కేంద్రం నుంచి కూడా సహకారం వస్తుంది.
ఎస్ ఫైనల్ ఇంకో అంశం మనం మాట్లాడుకుంటే వాళ్ళన్న అంబటి గారు ఇంకో మాట మాట్లాడినారు. వాళ్ళన్న తెనాలి పర్యటనకు సంబంధించిన వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి ఎవరైతే దళితులను పోలీసులు రోడ్డు మీదకి తీసుకొచ్చి కొట్టిరు కదా, అవును, వాళ్ళని పరామర్శించడం తప్ప పోలీసుల చేతిలో బాధితులు వాళ్ళు, బాధితులను పోలీసులు కొట్టినారు, అనవసరంగా కొట్టినారు, పరామర్శిస్తాం. ఒక మాజీ ముఖ్యమంత్రి పరా పరామర్శించడం ఇప్పుడు మీకు ఏమైనా కామన్ పాయింటా? అంటే పరామర్శించకూడదా, బాధితులను మేము పోయి కలవద్దా అనేటటువంటి ఒక కోణంలో మాట్లాడారు అంబటి రాంబాబు గారు. ఇట్లా మాట్లాడుతూ ముందుకు వచ్చారు. సో దీన్ని ఎట్లా చూస్తారన్న?
అంబటి రాంబాబు గారికి నేను ఒక ప్రశ్న తెలుసుకున్నాను, ఎందుకు ఆ దళిత బిడ్డల్ని అట్లా రోడ్డు మీద కూర్చోపెట్టి లాఠీలతో కాళ్ళు విరిగేలా కొట్టారు అని చెప్పి క్వశ్చన్ చేస్తూ ఉన్నాడు. ఎందుకు కొట్టారో కూడా దానికి రీజన్ తెలిస్తే ఆయన చెప్పుంటే బాగుండేది. పోలీసులు అట్లా ఎందుకు ప్రవర్తించాల్సి వచ్చిందో కూడా మీడియా ముఖంగా ఆ విషయం కూడా చెప్తే బాగుండేది. ఎందుకు కొట్టారండి? పని లేక కొట్టారా? చిరంజీవి అనే ఒక కానిస్టేబుల్ని రోడ్డు మీద లిటరల్గా Tenali two town police station పరిధిలో ఆయన పని ఆయన చేసుకుంటా ఉంటే, ఇతనే గతంలో మన మీద కేసు పెట్టింది, ఈ ముగ్గురు ఎవరైతే రోడ్డు మీద పడేసి కొట్టారని చెప్పి అంటున్నారో ఆ ముగ్గురే ఆ కానిస్టేబుల్ చిరంజీవి అనే వ్యక్తిని నడి రోడ్డు మీద చావబాదారండి.
అంటే గంజాయి తీసుకొని కొట్టిరని కూడా చెప్పినారు కదా, గంజాయి తీసుకున్నారు ముగ్గురు అని చెప్పి.
అవును, గంజాయి మత్తులోనే ఇది చేసింది వాళ్ళు.
Yeah okay
గంజాయి బ్యాచ్, గంజాయి ముఠాని జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ చేసి మాట్లాడారు. ఆ చిరంజీవి అనే కానిస్టేబుల్ని కొడితే ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని స్టేషన్కి పారిపోయాడు ఒక కానిస్టేబుల్.
okay okay
ఆయన పై అధికారుల దగ్గరికి పోయి పోలీసుని చూడ నన్నే కనీసం భయం లేకుండా రోడ్డు మీద ఎంబడిచ్చి ఎంబడిచ్చి కొట్టారు సార్, వీళ్ళని ఇట్లా వదిలేస్తే రేపొద్దున మీ దగ్గరకు వస్తాడు, తర్వాత కలెక్టర్లను కూడా కొట్టే పరిస్థితి ఉంటుంది, ఈ గంజాయి బ్యాచ్గా ఆట కట్టించాలి సార్ అని చెప్తే అప్పుడు పై అధికారులు వచ్చి వాళ్ళని అరెస్ట్ చేసి రోడ్డు మీద ఒకరోజు జైల్లో పెట్టి తర్వాత తీసుకొచ్చి రోడ్డు మీద ఎక్కడైతే ఆ కానిస్టేబుల్ని కొట్టారో అక్కడ కూర్చోబెట్టి లాఠీలతో కాళ్ళ మీద కొట్టారు. ఒక రకంగా చెప్పాలంటే అట్లా రోడ్డు మీద కొట్టడం అనేది చట్ట ప్రకారం తప్పేనండి, కానీ భయం కలిగించాలి, భయం చూపించాలి. లేదంటే వీళ్ళు మితిమీరిన ఉత్సాహంతో ఇంకా చాలా దాడులు చేసే పరిస్థితి ఉంది. గతంలో మనం చూడలేదా గంజాయి మత్తులో చిన్న చిన్న పిల్లల్ని రేప్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అప్పుడు మనమందరం మాట్లాడుకున్నాం, ఇంత ముక్కుపచ్చలారనే అమాయకుల పిల్లల మీద, చిన్న చిన్న పిల్లల మీద, ఐదారు సంవత్సరాలు చిన్న పాపల మీద అఘాయిత్యాలకు పాల్పడినప్పుడు ఈ దుర్మార్గులను నడి రోడ్డు మీద ఉరి తీయాలి కదా, నడి రోడ్డు మీద కాల్చి చంపాలి కదా ఈ వెధవల్ని అని చెప్పి ప్రజలందరూ కూడా ఎంతో భావోద్వేగానికి గురైన మాట్లాడిన పరిస్థితి ఉంది. అలాంటి వాళ్ళకి భయం రావాలంటే, మళ్ళీ ఇలాంటి తప్పులు చేయకుండా ఉండాలంటే రోడ్డు మీదే, నడి రోడ్డు మీద ఒక శిక్ష వేయాలి. అట్లా చేయటం చట్ట ప్రకారం తప్పే కావచ్చండి, కానీ అట్లా చేస్తేనే వాళ్ళకి బుద్ధి వస్తుంది, భయం వస్తుంది అనే ఉద్దేశంతో ఆ రోజు అలా చేశారు.
yeah
వాళ్ళు ఎందుకు తప్పులు చేశారు, పోలీసులు ఎందుకు కొట్టారో కూడా చెప్తే వీళ్ళు బాగుంటుంది.
okay
అంబటి రాంబాబు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఆయన ఏమంటాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు పరామర్శించినప్పుడు, వీళ్ళు ఎప్పుడో తెలిసి తెలియని వయసులో ఒక తప్పులు చేశారు, దాన్ని దృష్టిలో పెట్టుకుని వీళ్ళు కొట్టారు, ఇది ఎంతవరకు కరెక్టు, పోలీసు ఈ ప్రవర్తన ఇదేనా?
okay అంటే తెలిసి తెలియని వయసులో ఉన్నప్పుడు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కదా వాళ్ళ మీద కేసులు అయింది.
వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గత ఐదారేళ్లుగా కొనసాగుతూనే ఉందండి ఇది.
ఓకే.
వాళ్ళ పద్ధతి మార్చుకోవాలా, వాళ్ళకి బుద్ధి రావడం కోసం ఆ విధంగా ప్రవర్తించారు. మీకు ఒక ముఖ్య విషయం చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణలో పర్యటించేటప్పుడే దళిత సంఘాలు ఆందోళనలు చేశాయి, Jaganmohan Reddy go back.
Okay
మరి దళితులందరూ సపోర్ట్ చేయాలిగా, మా దళిత పిల్లల్ని ఎందుకు కొడుతున్నారండి, పోలీసులు ప్రవర్తించింది కరెక్ట్గా కూటమి ప్రభుత్వం నిరసన తెలియజేశారు, గో బ్యాక్ అన్నారు.
okay ఏదో బ్లాక్ బెలూన్స్తో గో బ్యాక్ అని ఓకే
జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ మీరు రావద్దు, ఎందుకు వస్తున్నారు, వాళ్ళు దుర్మార్గులు, నీచులు, వాళ్ళకి పోలీసులు సరైన శిక్ష వేశారు, మీరు రాజకీయం చేయడం కోసం రావద్దండి, దళితులు ఎవరు మీకు సపోర్ట్ లేరని చెప్పి దళిత సంఘాలే నడి రోడ్డు మీద నిలబడి నిరసన తెలియజేశాయి. ఇక్కడ అర్థం కాలేదా ప్రజలు ఎవరి పక్షాన ఉన్నారన్నది?
ఓకే
సో ఇది తెలుసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ప్రతి దానికి రా రోడ్ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని చెప్పి పోలీసులు ప్రవర్తన సరిగా లేదు, లోకేష్ గారు చెప్తేనే పోలీసులు ఇట్లా ప్రవర్తిస్తున్నారు, ఈ రాజకీయం చేసుకోవటం బంద్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే.
ప్రజలకి మనం ఏం చేస్తున్నాం, కూటమి ప్రభుత్వం నిజంగా తప్పులు చేస్తే ఆ తప్పులను బహిర్గతం చేసే విధంగా ప్రజాస్వామ్య పద్ధతిలో ఒక మంచి రాజకీయాలు చేయాలి.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే అంబటి గారు లాస్ట్కి ఒక మాట చెప్పినారు, ఇది కూడా మనం డిస్కస్ చేసుకొని ముగించాల్సిన అవసరం ఉంది. ఆయన చెప్పిన మాట ఏంటంటే వైసీపీకి సంబంధించినటువంటి ఒక కార్యకర్త చనిపోయిండు, జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడానికి పోతే పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. సో అడ్డుకునే ప్రయత్నం జరుగుతుందా నిజంగా? అంటే అంత ఫ్రీడమ్ లేదా ఆంధ్రాలో?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని నిజంగా అడ్డుకుంటే తెనాలి వచ్చేవాడండి? తెనాలి వచ్చేవాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ఈ కూటమి ప్రభుత్వం ఎక్కడికక్కడ అడ్డుకునే ప్రయత్నం చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారిని నిజంగా ఆయన పర్యటన అడ్డుకుంటే గుంటూరులో మిర్చి యార్డుకి వెళ్ళి అక్కడ మాట్లాడే పరిస్థితి ఉంటుందా?
Okay yeah okay
Jaganmohan Reddy గారిని నిజంగా అడ్డుకుంటే రాప్తాడులో హెలికాప్టర్లో అక్కడ ల్యాండ్ అయిపోయి అక్కడ కూడా ఒక కార్యకర్త కుటుంబాన్ని పరామర్శించాడు కదా. నిజంగా కూటమి ప్రభుత్వం ఎక్కడికక్కడ అడ్డుకోవాలని చూస్తే ఆ హెలికాప్టర్లో అక్కడికి వెళ్ళేవాడాయన?
okay
అంటే ఏదో ఒక గుడ్డ కాల్చి మీదేయాలి ప్రభుత్వం మీద, ప్రజాస్వామ్యం లేదు ఈ రాష్ట్రంలో అని చెప్పి క్రియేట్ చేయడం కోసం, శాంతి భద్రతలు ఈ రాష్ట్రంలో లేవు అని క్రియేట్ చేయడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి పరితపిస్తోంది.
okay
ఎందుకంటే శాంతి భద్రతలు లేవు అంటే కనుక పెట్టుబడులు రావు, ఎవరు పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రారు. ముందుకు రాకపోతే ఆటోమేటిక్గా గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో మొత్తం యువత అంతా నిరాశ నిస్పృహలో ఉంది కదా, రాష్ట్రం అధోగతి పాలైపోయింది కదా. అలాంటి పరిస్థితే కంటిన్యూ కావాలి. అలా ఉంటేనే మళ్ళీ మనం అధికారంలోకి వస్తాం.
okay
సజావుగా ఉందనుకోండి, వేల కోట్ల పెట్టుబడులు వచ్చేసినా, యువతకు ఉద్యోగాలు వచ్చినాయి, రాష్ట్రం సుభిక్షంగా ఉంటే మళ్ళీ వాళ్ళకి ఎవరు ఓటేస్తారు?
yeah
ఇది శాంతి భద్రతల సమస్య సృష్టించటం కోసం, రాష్ట్రంలో పరిస్థితి దారుణంగా ఉంది తెలియజేయటం కోసం ఈ రకమైన కార్యక్రమాలన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. ప్రజలన్నీ గమనిస్తూ ఉన్నారండి.
okay
కూటమి ప్రభుత్వం ఎంతవరకు పనిచేస్తోంది, కూటమి ప్రభుత్వం వల్ల ప్రజలకు ఏం మేలు కలుగుతుంది, సూపర్ సిక్స్ ఎంతవరకు హామీలు అమలవుతున్నాయి, పెట్టుబడులు ఏమొస్తున్నాయి, రాష్ట్ర పరిస్థితి ఏంటి, ప్రగతి ఏంటి, ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. ప్రజలకు అన్నీ అర్థమవుతూ ఉన్నాయి. ఎవరు మంచి రాజకీయం చేస్తున్నారు, ఎవరి పాలన బాగుంది, ఇవన్నీ బేరే చేసుకుంటున్నారండి ప్రజలు.
yeah
ప్రజలు అమాయకులు కాదు. రాజకీయ నాయకులు అనుకుంటూ ఉంటారు మనం ఏదో ఒకటి ఒకటి మాట్లాడితే ప్రజలు ఈజీగా నమ్మేస్తారు, మన వెనకాల పొలవమని వచ్చేస్తారు.
అది నూటికి నూరు శాతం అట్లా అనుకోవటం కరెక్ట్ కాదు. ప్రజలు చాలా బాగా అర్థమవుతా ఉంది ప్రజలకు కూడా. సో డెఫినెట్గా వాళ్ళు సమాధానం చెప్పే రోజు సమాధానం చెప్తారు.
Thank you so much Valli.
Yeah, thank you అండి.